చలో చలో చలో, గుడ్ రా, స్పీడ్ స్పీడ్, వెరీ గుడ్. రావాలరా రావాలరా రావాలరా. సూపర్ వచ్చండి, super super super, good good. ఆ స్పీడ్ మెయింటైన్ చేయాలి, ఓకేనా? ఈజీగా హై జంప్ కానీ లాంగ్ జంప్ కానీ ఉత్తరం ఉరుకుతుంది. ఏ ఎన్ని రౌండ్ కొట్టినావురా?
ఆరన్న. ఆరు.
6 రౌండ్లా? నువ్వు 5 రౌండ్లు.
ఐదు కొట్టినా అన్న. ఐదన్న. ఐదు.
ఆరు రౌండ్.
ఆరన్నా.
6 రౌండ్లు కొట్టినావు నువ్వురా?
ఐదన్న.
మధ్యలో ఆగినావా రే నాన్న?
ఆగలే అన్న.
చెప్పులు ఇప్పుడు నీకు ఆయన అంతే.
నువ్వురా?
వీడు 2 కొట్టిండు, వీడు 3 కొట్టిండు. వాడు 2, వీడు 3.
నువ్వు 2 కొట్టినావా?
మీతో వచ్చిందా నేను?
3 కొట్టినావా?
కట్టెల కాడ కూర్చుంటున్నాడా?
నాలుగు కొట్టిండు కావచ్చు బన్నీ వాడు.
నువ్వేం కొట్టినావురా?
4.
నాలుగు నాలుగు.
నాలుగన్నా.
మరి మిగతా ఎటు పోయినాయిరా? మిగతా ఎటు పోయినాయి? ఇంకో రౌండ్ అవుతావా మరి గట్టిగా?
స్పీడ్ ఇక్కడ మొత్తం స్పీడ్ ఆగకు పో.
స్పీడ్ కొట్టు, మురుకు. అరే నువ్వు కూడా పోరా వాంతోటి, మురుకు. ఏంది రైలు అనుకుంటున్నావా? ఏయ్ గడ్డ పోతున్నావురా?
బ్యాలెన్స్.
తట్టుకుంటలేదు బాడీ.
ఉరుకో, బండి ఆడ వచ్చిండు.
సూపర్ రా సూపర్ రా బన్నీ, అది తువా పక్క పెట్టి రాదురా.
ఆగు ఆగు ఆగు.
దా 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 ఉరికిరా.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
క్లాప్స్ కొట్టురా బన్నీ గానికి.
ఏమో ఆగలేడు ఒకసారి ఉరికిరా అట్లనే.
సూపర్ రా సూపర్ రా సూపర్ రా. చప్పలు కొట్టరు వేణు కూడా. ఓకే, చెయ్యి చెయ్యి, కిందకి అన్నలెక్క అన్నలెక్క
అన్న వామప్ చేసినాం, ఐదు చేద్దామా?
అన్నీ వేసావన్న ఆమె.
చేసిరా?
ఇది ఒక్కటేలే.
చలో ఆ లైన్కి అక్కడ ముందు మళ్ళీ నేను చెప్పినప్పుడు చెయ్యి. వాళ్ళని నుంచి ఏ షేక్ షేక్
కట్ట తీసేసినావారా?
తీసిన తక్కువే.
దీనికి గొరవైందారా నీది?
మనకి.
మీ కాలేజ్ మంట ఇప్పుడు
చంటి చెప్పుల తువాలెత్తాను కదా చంటి గాడు.
ఇప్పుడు ఏంటి?
చెప్పులు సల్లా అవుతున్నాయి.
అందరికి ఇటు ఎందుకు వచ్చి
అందరినీ చూసి వెనకాల కొంచెం.
Hi friends, welcome to our village culture. ఈరోజు ఆల్రెడీ 5 రౌండ్స్, ఒక్కొక్కరు 6 రౌండ్స్ కొట్టిర్రు. చిన్నవి మన ఇసుకల. నిన్న హై జంప్ వార్మ్స్ కొన్ని చేసినాంగా, ఈరోజు ఇంకా దానికి కంటిన్యూషన్ కొన్ని చేద్దాం. అంతేకాకుండా వీడైతే ఉరుకుతలేదు. ఇట్లాంటి వాళ్ళు ఎవరున్నా ఇంకా వీడు లావు ఉండే సన్నగా అయ్యిండు. మీరు కూడా ప్రాక్టీస్ చేయరు. ఇట్లాంటి ఇసుక ఎవరికైనా ఉంటే మీ ఏరియాలో ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయరు. అంటే ఫిజిక్ కూడా మంచిగా అవుతారు. అప్పుడు ఎట్లా ఉంటుంది మీరా?
అన్న
కొంచెం లావు లేకుండే ఉరుకుతలేవు మరి. మళ్ళా స్టార్టింగ్ ఉరికినావు కానీ
ఇప్పుడు రాబట్టి 10 డేస్కి ఎక్కువ అవుతుంది.
10 డేస్.
10 days
10 days అవుతుంది.
ఇవాళ 9th day కదా, 9th day కదా.
అవుతుందన్న. అంటే అంతకుముందు
ఇప్పుడు అంతకుముందు కూడా
అంటే అంతకుముందు మనం వీడియోలు తీయాలి.
చలో ఓకే, వామప్ చేద్దాం.
ఫస్ట్ గీసినా
జీరో చేసినా కదా, మళ్ళీ
లాంగ్ జంప్ అంటే
లాంగ్ జంప్ కాదు, ఇగో ఇట్లా. ఓకేనా? చలో స్టార్ట్. జంపు లాంగ్ లాంగ్ వేయాలి. షేక్ చేస్తాను ఇదేరా, నువ్వు చేయిపో. రావాలి రావాలి.
అలా అలా
Friends, all of you like చేయండి.
1 2
చలో నెక్స్ట్
మాది
రిషిక్. సూపర్ సూపర్, కొట్టురా అట్లే కొట్టు. Very good. Right right, అది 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 అట్లే అట్లే. Good good good. Next.
ఇంకిద్దరు ఉన్నారన్న.
ఏ రా, నడు నడు. ఏ ఏ వీని కథలు చూడు, వీని కథలు గిట్లనే రా. నేను ఎట్లా చెప్పినా నువ్వు ఎట్లా చెప్తున్నావు?
రెండు కాళ్ళు రా ఆగట్లా.
అది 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 అట్లా. నెక్స్ట్. ఓకే, అది సూపర్. ఏ మంచిగా పైకి పైకి లేవాలి.
నేను ఫస్ట్ వస్తా, నేను ఫస్ట్ వస్తాను కాదు. క్లియర్. ఏ నరే ఉత్తనే ఎత్తున్నావు, హైట్లు ఎత్తలేదు. లేపాలి బన్నీగా, హైట్లు ఎత్తలేదు. Next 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 next. అరే చంటి పైకి పైకి లేపు. వీడు చూడురా ఏం చేస్తున్నావురా నువ్వు. ఆ టైట్ పాయింట్లు వేసుకొని వస్తావు, ఎటు మెసలు రాదు. నరి
గిదండి మిరకాలు పెట్టుకుంటున్నా ఇట్లా అంటున్నాను నేను.
ఇగో వెనకకు, వెనకకు, బ్యాక్ బ్యాక్ బ్యాక్. చలో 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 చలో.
మన తర్వాత
Very good very good very good very good very good very good. Super super super. మళ్ళీ రివర్స్, అక్కడి రివర్స్ రావాలి, ఓకేనా?
వెనకాల వెనకాల వేసుకో.
ఏయ్
నెక్స్ట్ మేము పోతాం అన్న.
చలో రివర్స్. చలో రావాలి రావాలి రావాలి. నడుచుకుంటా కాదు. Jump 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 jump. అదే జంప్ జంప్. ఇంకా ఇంకా. ఏ ఎందుకు ఆపినావు?
ఏం చేయాలన్న?
మళ్ళీ రా, నడు.
కాళ్ళు వస్తున్నాయి అన్న.
నొత్తాయి.
అన్నా మళ్ళా స్టక్
నువ్వు పట్టుకుంటే వస్తుంది మేమురా.
కాదన్నా, గిట్నే అవుతుంది ఊరికే. అగో.
అంత దూరం కూడా పోమన్నారా?
మొత్తం పడతలేరు అన్న.
అవసరం లేదు.
1 2 3.
ఏమైందిరా మై?
కాళ్ళు వస్తున్నాయి అన్న, దమ్మొస్తుంది. పడవలే.
పోలే.
చేయి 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 చేయి.
పో అట్లే.
ఏందిరా ఏమైంది? చీ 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 చీ, ఫస్టే చెప్పిన
ఎగిరే వరకు వస్తుంది అన్న.
ఎగిరే వరకు వస్తుందా? మోషన్ ఫ్రీ లేదురా, వాటర్ తాగరు చక్కగా. ఎగిరే వరకు వస్తుందంట వానికి.
అన్న లాంగ్ జంప్ చేస్తాను.
చెప్పింది చేయాలి.
దా దా.
నెక్స్ట్ జంప్, అక్కడ ఉన్నప్పుడే జంప్ చేయాలి. Jump jump jump.
నాయనా.
ఎవరా?
వచ్చినా.